హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవి లత ఒక వివాదంలో ఇరుక్కున్నారు. ఓటింగ్ సందర్భంగా పోలింగ్ బూత్లను సందర్శిస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవీలత ఇటీవల ఎన్నికల కమిషన్ జారీ చేసిన ఆదేశాల ప్రకారం బుర్కా వేసుకున్న మహిళలను ఒక ప్రత్యేకంగా తనిఖీ చేయాలని సూచించింది. ఈ సూచనలకు అనుగుణంగా పోలింగ్ బూత్లో అధికారులు బుర్కా వేసుకున్న మహిళలను తనిఖీ చేస్తున్నారా లేదా అన్న ప్రశ్నను మాధవీలత లేవనెత్తారు. ఇందుకు సదరు అధికారుల నుండి సరైన సమాధానం రాని సందర్భంలో మాధవీలత బుర్కా వేసుకున్న మహిళల యొక్క ఐడెంటిటీ కార్డును పరిశీలించడమే కాకుండా వారిని తమ బురకా ముసుగును తొలగించి ఐడెంటిటీని ప్రూవ్ చేసుకోవాలని మర్యాదపూర్వకంగా కోరడం జరిగింది. ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవీలత చేసిన పని ఎన్నికల నియమావళికి విరుద్ధమని, ఆమె ముస్లింల మనోభావాలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించారని హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక్కడ ముస్లింల మనోభావాలను రెచ్చగొట్టారు అని కేసు పెట్టడం వెనక ఒక క్యూ లైన్లో ఉన్న ముసుగు వేసుకున్న బుర్కా వేసుకున్న మహిళ తన ఐడెంటిటీని ప్రూవ్ చేసుకోమని కోరడం తప్ప కాదా అన్న విషయం ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. ఈ సందర్భంగా న్యాయ నిపుణులు అసలు ఈ అంశం గతంలో ఎలా జరిగింది, ఈ అంశంలో లోతుగా ఇమిడి ఉన్న విషయాలేమిటి అన్న దానిపై చర్చించినప్పుడు భారతదేశంలో ముసుగు అంటే పరదా ఈ మహిళలకు కొన్ని ప్రత్యేక హక్కులు కల్పించాయి. ఎందుకంటే పరదా వేసుకునే హక్కు కేవలం ముస్లిం మహిళలకే కాదు, హిందూ సమాజంలోనూ సిక్కు సమాజంలోనూ చాలా వర్గాలలో కూడా ఉంది. ముఖ్యంగా రాజస్థాన్లో, పంజాబ్లో, ఉత్తర భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో కూడా హిందూ మహిళలు కూడా పరదాను వేసుకుంటారు, లేదా తమ మొహాన్ని గుడ్డతో కప్పుకుంటారు. వీరికి భారతీయ చట్టం కొన్ని హక్కులను కల్పించింది. అయితే న్యాయ నిపుణులు చెప్తున్నట్లు ఈ హక్కులు వారికి ఏ సందర్భంలో వర్తిస్తాయి అనంటే, ఏదైనా ఒక కార్యక్రమంలో ఇటువంటి మహిళలకు ప్రత్యేకమైన క్యూ ఉన్న సందర్భంలోనే ఈ హక్కులు వర్తిస్తాయి తప్ప ఎయిర్పోర్టు సెక్యూరిటీ చెక్ చేసే లైన్లలోనూ లేదా ఇతరత్రా భద్రతా కారణాల దృష్ట్యా చేసే సెక్యూరిటీ చెక్ లైన్లలోనూ, పోలింగ్ కేంద్రం లాంటి చోట్ల ఉన్న అందరూ మహిళలకు కల్పించిన ఒకే లైన్లోనూ ఉన్న మహిళలకు మాత్రం వర్తించదనే భావన న్యాయ నిపుణులు వెల్లడిస్తున్నారు. ఇదేదో కేవలం ముస్లింలకు సంబంధించిన అంశమనే ధోరణిలో చర్చ సాగుతుండగా ఇది కేవలం ముస్లింలకు సంబంధించిన అంశం కాదని, పరదా వేసుకునే హక్కున్న ప్రతి మహిళకు సంబంధించిన అంశమని న్యాయ నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ పరదా వేసుకున్న మహిళకు ఉండే హక్కు అన్ని సందర్భాల్లోనూ ఉండదని కూడా వారు స్పష్టం చేస్తున్నారు. న్యాయ నిపుణుల చర్చ ఇలా ఉంటే మాత్రం హైదరాబాద్ పోలీసులు అత్యుత్సాహంతో ఒక మతాన్ని రెచ్చగొట్టే విధంగా భాజపా అభ్యర్థి ప్రవర్తించారని కేసు నమోదు చేయడం విశేషం. దీంతో పాటు ఒక మహిళ ఒక మహిళను ప్రశ్న వేసి ఆమె ముసుగును తొలగించడం అది సెక్సువల్ మాడెస్టీకి ఇబ్బంది కలగ చేసిన చట్టాన్ని కూడా మాధవీలతపై పెట్టే ప్రయత్నం జరిగింది. మరి ఈ చట్టాన్ని హైదరాబాద్ పోలీసులు ఒక మహిళపై ఎలా పెడుతున్నారో, దానికి తగిన కారణాలను ఎలా వారు ప్రత్యేక భూమికగా వివరిస్తారో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ నీట్ పరీక్షల్లో, పలు ప్రత్యేక అర్హతా పరీక్షల్లో, ఎంట్రన్స్ ఎగ్జాముల్లో హిందూ అమ్మాయిలు లేదా మహిళలు, ముస్లిం అమ్మాయిలు మహిళల మధ్య ఈ బుర్కాకు సంబంధించిన అంశం పెద్ద వివాదాస్పదంగానే సాగుతోంది. ఈ పరీక్షా కేంద్రాల సెక్యూరిటీ చెక్లో భాగంగా హిందూ మహిళలు వేసుకున్న మంగళసూత్రాలు కూడా పోలీసులు తీసివేయడం జరుగుతుంది. అదే బుర్కా వేసుకున్న మహిళ యొక్క ముసుగు తొలగించడానికి కూడా పోలీసులు ఇబ్బంది పడుతున్నారు.
ఇటువంటి ప్రవేశ పరీక్షల చెకింగ్ వద్ద ఇలాంటి ప్రత్యేక హక్కులు ఈ బురకా వేసుకున్న మహిళలకు ఎలా కల్పిస్తారనేది దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. ఈ క్రమంలో పోలీసులు తాము చేస్తున్న ఈ చర్యను లేదా అధికారులు చేపడుతున్న ఇలాంటి చర్యలను కేవలం ముస్లిం మతాన్ని గౌరవించడం కోసం మాత్రమే చేస్తున్నాం తప్ప రాజ్యాంగంలో కల్పించినట్లు అందరు మహిళలకు, అమ్మాయిలకు సమాన హక్కులు ఉంటాయనే భావంతో చేయడం లేదనేది విస్పష్టం. అంటే ఇటువంటి చోట్ల అందరికీ సమానమైన రీతిలో చెకింగ్ జరగాల్సిన ప్రదేశంలో ముస్లిం మహిళలకు ప్రత్యేక హక్కులు ప్రభుత్వాలు కల్పించడం ఏమాత్రం సమంజసనీయం కాదు. దీనిపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈరోజు మాధవీలత చేసిన పని ఈ చర్చను మరోమారు లేవనెత్తింది. దీనిపై న్యాయ నిపుణులు, న్యాయస్థానాలు స్పందించాల్సి ఉంటుంది. ఇలా కేవలం ఒక మతానికి చెందిన మహిళలకు మాత్రమే ప్రత్యేక స్థానం ఉంటుంది అని ఒకవేళ కోర్టులు నిర్ధారిస్తే మాత్రం అది మిగిలిన మహిళల యొక్క రాజ్యాంగ హక్కులను హరించినట్లే అవుతుంది. ఈ దిశగా ప్రభుత్వాలు, మహిళా హక్కుల నాయకులు, నేతలు అందరూ దృష్టి కేంద్రీకరించాలి.